ఈ రోజు ఆదివారం స్టార్ మా పరివార్ అయితే అయిపోయింది. నవరాత్రి స్పెషల్లో భాగంగా అనేక మంది సీరియల్స్ టీమ్స్ని తీసుకొచ్చి శ్రీముఖి చాలా సందడిగా స్టార్ మా పరివారం గేమ్స్ అన్నీ ఆడిస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. అయితే నెక్స్ట్ వారానికి సంబంధించి స్టార్ మా పరివారం ప్రోమో కూడా ఈ వారమే రిలీజ్ చేయడం జరిగింది. అందులో నువ్వు నేను ప్రేమ సీరియల్, కార్తీక దీపం 2 సీరియల్ ఈ రెండు టీమ్స్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళతో చాలా ఎంటర్టైనింగ్గా సాగింది షో మొత్తం. అయితే నువ్వు నేను ప్రేమ హీరో స్వామినాథన్ అనంతరామన్ని మీరు ఎందుకు షోస్కి ఎప్పుడు రారు అంటూ శ్రీముఖి, దానికి ఎప్పుడు పడితే అప్పుడు జనరల్గా వచ్చేస్తే మీ కాన్సన్ట్రేషన్ నా మీద ఉండదు కదా, అందుకే నేను చాలా స్పెషల్గా వచ్చాను అంటూ సరదాగా శ్రీముఖిని ఆట పట్టించారు హీరో. ఇక కార్తీక దీపం మన కార్తీక్ గారి దగ్గరికి వెళ్ళి నటకుమారి గారితో, అమ్మ నేను ఈయన్ని ప్రేమించాను, మా ఇద్దరు ప్రేమకు ప్రతిరూపం ఈ శౌర్య అంటూ శౌర్యం చూపిస్తే డాక్టర్ బాబు మాత్రం చాలా ఆశ్చర్యపోయాడు, ఒక షాక్ గురయ్యాడు. అలా చాలా కామెడీతో ఎంటర్టైనింగ్గా మొత్తం షో అంతా సాగింది. ఆ ప్రోమో ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి పిక్స్ అన్ని నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.